Rajanna sirisilla జిల్లా వేములవాడ పట్టణంలోని జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లోని తొమ్మిదవ తరగతి విద్యార్థి ఇటీవల నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగిన జిజ్ఞాస సైన్స్ ఫేర్వెల్లో మొదటి బహుమతిని సాధించాడు. అసలు ఆ మొదటి బహుమతి ఎలా సాధించాడు, అతను కనుగొన్న పరికరం ఏంటి అనేది ఈరోజు local eighteen exclusive స్టోరీలో తెలుసుకుందాం.
My name is M. Yashwant. I'm studying I'm studying ninth English medium. I'm from Z P H S Girls High School, Vemulawada. This product name is Easy Remover Bulb Stick. ఈ బల్బ్ ఈ స్టిక్ ద్వారా మనం ఎంత హైట్ ఉన్న బల్బ్ని కూడా ఈజీగా రీచ్ అవ్వచ్చు. అంతేకాకుండా ఇది ప్లాస్టిక్తో ఉండడం వల్ల ఈ బ ఈ స్టిక్ ద్వారా మనం షాక్ అనేది రాదు. ఈ స్టిక్తో పట్టుకునేటప్పుడు మనం ఎంత హైట్ ఉన్నా కానీ ఈజీగా తీయొచ్చు.
పట్టుకునేటప్పుడు
ఇప్పుడు మనం ఇన్ని ఇక్కడ material uses plastic pipe, rod and spring, bulb also. ఇది మనం ఈ ఈ స్ప్రింగ్ ద్వారా ఇక్కడ గ్రిప్ అనేది ఉంటుంది. మనం అంత ఇక్కడ అడ్జస్ట్మెంట్ స్టిక్ ఉంది.
పైకి కిందికి అనుకోవచ్చు అన్నట్టు
ఇక్కడ మనం ఎంత హైట్ ఇట్లా పైకి కిందికి చేసుకోవచ్చు, ఎంత హైట్ ఉన్నా ఈజీగా. అంతేకాకుండా
ఎన్ని రోజులు సమయం పట్టింది దీన్ని తయారు చేయడానికి? ఎంత ఎన్ని డబ్బులు వెచ్చించారు?
దీనికి ఓన్లీ ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయింది. One and half hour time పట్టింది.
అంటే మీరు ఇది ఇదే తయారు చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది? ఈ ఆలోచనకు ప్రధాన కారణం ఏంటి తయారు చేయడం?
మనం పెట్టేటప్పుడు ఇట్లా
అంటే మా ఈ సార్ మేడం నాకు ఈ అవకాశం ఇచ్చింది. అంతేకాకుండా నేను కూడా కొంచెం ఇందులో చేయడం జరిగింది. మేడం అవకాశం ఇచ్చింది. మా నాన్న ఊరికే బల్బ్ని పెట్టడం తీయడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉండే. మా మేడంతో ఇలా చేద్దాం మేడం అని చెప్తే మేడం సపోర్ట్ ఇచ్చింది. దానివల్ల ఇది గెలుచుకోవడం జరిగింది.
అంటే ఈ ఈ ప్రోడక్ట్ అంటే ఈ ప్రోడక్ట్ తయారు చేయడం, ఈ సైన్స్ ఫేర్ వల్ల నువ్వు కంటెస్ట్ చేయడం, అప్పుడు ప్రైజ్ వస్తుందని అనుకున్నావా?
అస్సలు అనుకోలేదు.
ఎట్లా ఎట్లా అనుకున్నారు ప్రైజ్ రావడం?
చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ నేను అందరం అందరికీ చాలా బాగా స్పీచ్ చెప్పాను. కానీ నేను ఫస్ట్ ప్రైజ్ వస్తుందని అసలు ఊహించలేదు. కానీ వచ్చింది ఫస్ట్ ప్రైజ్. మనం మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంట్లో బల్బ్స్ అనేటివి చాలా ఉంటాయి, హోల్డర్స్. కాబట్టి మనం ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని చూశాను. అంతేకాకుండా ఇక్కడ నా ఒక్కందే కాకుండా చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అందులో నాది సెలెక్ట్ కావడం నాకు చాలా అదృష్టంగా ఉంది.
సెలెక్ట్ కావడం ఇట్లాంటి నెక్స్ట్ ఇంకా ప్రాజెక్ట్స్.
ఇ- ఇలాంటివే కాకుండా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇంకోటి బెటర్ ప్రాజెక్ట్ తోటి అక్కడికి వెళ్తాం మేము.
అంటే మీతో పాటు చాలామంది విద్యార్థులు ఆ, విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. ఆ, ప్రధానంగా మీకు ఈ బహుమతి రావడం అనేది ఎందుకోసం వచ్చింది అనుకుంటున్నారు? రావడం ఎలా ఫీల్ అవుతుంది? ఎందుకోసం వచ్చింది అంటే ఏం చెప్తారు?
అంతే, మనం ఇది యూస్ఫుల్ ప్రోడక్ట్ కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి, పల్లెటూళ్ళలో విలే విలేజెస్కి చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఇది యూస్ఫుల్ చేశారని నేను అనుకుంటున్నాను.
నా పేరు రాధిక, జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వేములవాడలో ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. నేను సైన్స్ ప్రాజెక్ట్స్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్. ఇంతకుముందు రెండు మూడు సెలెక్ట్ అయినాయి ఇట్లా. ఇంకొకటి ఏంటంటే ఈ అగస్త్య ఫౌండేషన్ వాళ్ళు నిజామాబాద్లో ఒక ప్రాజెక్ట్ జిజ్ఞాస అని ప్రాజెక్ట్ కండక్ట్ చేశారు. అయితే అందులో జస్ట్ నేను ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ అప్లై చేసుకున్నాం, కానీ ఒకటి బెటర్గా ఉండే అది మన సెలెక్ట్ కావడం జరిగింది. అయినా అబ్బాయి మేడం నేను ఒక్కరిని ఎట్లా వెళ్తా వెళ్తా అనగానే అయినా ఏం కాదు, నేను ఆయనకు బాగా మోటివేషన్ ఇచ్చి నేను అప్లోడ్ చేసిన. చేసిన తర్వాత అబ్బాయి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అసలు మరి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని ఊహించలేదు. ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అంటే మీ గతంలో ఏమన్నా ప్రాజెక్ట్ పిల్లలకు ఇన్నోవేటెడ్ కార్యక్రమాలు చేశారా?
చేయించ చేయించిన అదే చేయించిన నేను ఇంతకుముందు ఇంకో రెండు మూడు ప్రాజెక్ట్స్ కూడా చేసిన, అవి కూడా నాకు సెలెక్ట్ అయినాయి ఇన్స్పైర్ లెవెల్లో.
ఆ అనుభవం
దానికంటే ఇంకా ఇది బెటర్ అనిపించింది నాకు. కానీ ఇది నేను సెలెక్ట్ అవుతుందని ఊహించుకోలేదు.
ఆ, మీ తోటి ఉపాధ్యాయులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు కానీ వాళ్ళ అంటే ఆ, ఆ, ప్రోత్సాహం అంటే ఎట్లా సహ- ఎట్లా ఉంది సహకారం?
సహకారం సహకారం.
సహకారం చేశారు. అన్నీ ఇట్లా మా డబ్బులు అంటే కూడా చేశారు.
నా పేరు జయశ్రీ. నేను ఈ గర్ల్స్ హై స్కూల్ వేములవాడకు ప్రస్తుతం ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఉన్నాను. ఈరోజు మా స్కూలుకు ఈ అగస్త్య ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ఫౌండ్ ద్వారా మనకి అంటే జిల్లా కేంద్రంలో నిర్వహించినటువంటి ఈ science fair దాంట్లో మా స్కూల్కి యశ్వంత్ అనే అబ్బాయికి, నైన్త్ ఎం అబ్బాయికి ప్రథమ బహుమతి రావడం అనేది మా స్కూల్కే గౌరవ గర్వకారణము. అలానే మా టీచర్స్ అందరూ కూడా ఏంటిదంటే ఈ కోఆపరేట్ చేసి తర్వాత వాళ్ళ యొక్క సహకారంతో వారు నిరు అంటే ప్రోత్సాహంతో విద్యార్థులకు అనేక విధాలుగా వాళ్ళు ప్రోత్సాహాన్ని అందించి వారు తగినటువంటి కృషి చేసినందుకు కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. మాకు ఇది చాలా గర్వకారణంగా ఉందని నేను తెలియజేస్తున్నాను.
Good morning everybody. మా పాఠశాల విద్యార్థి Yashwant, ninth class English medium, నిజామాబాద్లో జరిగినటువంటి సైన్స్ ఫేర్లో ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శన ద్వారా వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి స్థానం గెలుపొందడం జరిగింది. సో ఈ విధంగానే మా పాఠశాలలోని విద్యార్థులందరూ కూడా సైన్స్ నుంచి చాలా కొత్త కొత్త ఆవిష్కరణలు కనుగొ కనుగొనాలని ఆశిస్తూ ఈ సందర్భంగా యశ్వంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి ఆవిష్కరణ జరిపేందుకు విద్యార్థులను ప్రోత్సహిస్తామని ఈ విజయంలో ముఖ్య పాత్ర వహించినటువంటి మా సైన్స్ విభాగానికి మరియు ఉపాధ్యాయ సిబ్బందికి, ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
బల్బు రిమూవర్ అనేటువంటి సరికొత్త పరికరాన్ని కనుగొనడం ద్వారా ఒక ప్రభుత్వ పాఠశాల, నిరుపేదలు చదివేటువంటి మట్టిలో మాణిక్యాలు ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాల నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలవడం చాలా మేమందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇది చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఎందుకంటే
తొమ్మిదో తరగతి విద్యార్థి ఆ, తన సైన్స్ ఫేర్వెల్లో ఒక మెద మొదటి బహుమతి సాధించాడు. ఈ నేపథ్యంలో ఆ, అతను ఎన్ని రోజుల పాటు శ్రమించాడు, ఆ ప్రోడక్ట్ అంటే పరికరం తయారు చేసేది ఎంత ఖర్చు అయింది, ఆ, దానికి సంబంధించిన గైడ్ టీచర్ ఎలాంటి గైడ్ చేశారు అనే కార్యక్రమం తీ అనే వివరాలు ఎక్స్క్లూజివ్గా తెలుసుకున్నాం. అయితే గతంలో కూడా అనేక సైన్స్ ఫేర్వెల్కు తమ విద్యార్థులు వెళ్ళారని, కానీ అనూహ్యంగా ఆ, ఊహించిన దానికంటే ఆ, ప్రథమంగా తమ విద్యార్థి మొదటి బహుమతి సాధించడం చాలా సంతోషంగా ఉందని వారు చెప్తున్న పరిస్థితి. news eighteen Vemulawada నుంచి.